Visakha కేంద్రంగా ఇరీడియం పేరుతో డబ్బుకు ఆశపడే వారిని బురుడి కొట్టించే గ్యాంగ్ హల్చల్ చేస్తోంది. డబ్బున్న వారినే కాకుండా మధ్యతరగతి ప్రజానీకాన్ని కూడా ఈ గ్యాంగ్ విడిచిపెట్టలేదు. ఇప్పటికే 2 తెలుగు రాష్ట్రాల్లోనూ 100 కోట్ల రూపాయలు కాజేసినట్టు వార్తలొస్తున్నాయి. ముఖ్యంగా గాజువాకకు చెందిన ఎడ్లపల్లి నారాయణమూర్తి ఈ స్కామ్కు గ్యాంగ్ లీడర్గా వ్యవహరిస్తున్నట్టు ఆరోపణలొస్తున్నాయి. తన నోటి భూకరంతో ఇన్నాళ్లు నెట్టుకొస్తున్న నారాయణమూర్తిపై ఇప్పుడు అన్ని వైపుల నుంచి బాధితులు దండయాత్ర చేస్తున్నారు. నారాయణమూర్తి వల్ల మోసపోయిన వాళ్లలో ప్రముఖ రాజకీయ నాయకుల బంధువులే కాదు, పోలీసు అధికారులు కూడా ఉండడం విశేషం. అయితే వాళ్ళిచ్చింది పూర్తిగా బ్లాక్ మనీ కావడంతో బయటకు కక్కలేక మింగలేక కిక్కురు మనకుండా కూర్చున్నారు. అయితే ఆస్తులమ్ముకుని అప్పులు తెచ్చుకుని నారాయణమూర్తికి డబ్బు చెల్లించుకున్న మధ్యతరగతి వారు మాత్రం ఇప్పుడు బయటకొస్తున్నారు. ఇటీవల విశాఖ టాస్క్ ఫోర్స్ అధికారులు దాడి చేసి ఈ గ్యాంగ్లోని కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు. నారాయణమూర్తిని మాత్రం ప్రశ్నించి విడిచిపెట్టేసినట్టు తెలుస్తోంది. తన దగ్గర ప్రపంచంలోనే అత్యంత విలువైన ఇరీడియం ఉందని నారాయణమూర్తి నమ్మబలికి ఈ మోసానికి పాల్పడ్డాడని బాధితులు Leader దగ్గర వాపోయారు. తన దగ్గర ఉన్న ఇరీడియం ఖరీదు దాదాపు 8 లక్షల కోట్లని, దీన్ని ఆస్ట్రియా మార్కెట్లో అమ్మాలంటే కొంత సొమ్ము ఖర్చవుతుందని చెప్పి డబ్బులు వసూలు చేస్తాడు. తన వాటా కింద 5.5 లక్షల కోట్లు వస్తుందని, ఇందులో తన 3.5 లక్షల కోట్ల రూపాయలు ఉంచుకుని మిగిలిన 2 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టిన వారికి ఇచ్చేస్తానని నమ్మబలుకుతాడు. దీనికి సంబంధించి తనే తయారు చేసిన కాగితాలను చూపిస్తాడు. రిజర్వ్ బ్యాంకు తనకు ఈ సొమ్ము పంపించడానికి సిద్ధంగా ఉందని తెలిపే పత్రాలను చూపిస్తాడు. దీంతో అపర కోటీశ్వర్లమైపోతున్నాం అన్న భావన మధ్యతరగతి వారిలో కల్పించి వారి బలహీనతను బాగా ఉపయోగించుకుని నారాయణమూర్తి ఎడాపెడా డబ్బు దండేశాడు. ఒక బాధితుడు అప్పులు చేసి దాదాపు 50 లక్షల రూపాయలు నారాయణమూర్తికిచ్చాడు. దీనికి గాను నారాయణమూర్తి 1000 కోట్ల రూపాయలు ఆయనకిస్తున్నట్టు చెప్పాడు. అయితే 5-6 ఏళ్లైనా నారాయణమూర్తి నుంచి స్పందన లేదు. రిజర్వ్ బ్యాంకు దగ్గర ఉంది, కేంద్రం దగ్గర పెండింగ్లో ఉంది అంటూ బాధితుల్ని తిప్పుతున్నాడే తప్ప వారికివ్వాల్సిన సొమ్మునివ్వడం లేదు. బాగా ఒత్తిడి తెచ్చిన కొంతమందికి పోస్ట్ డేటెడ్ చెక్కులిచ్చి అప్పటికప్పుడు బయటపడడం నారాయణమూర్తి నైజం. ఇప్పటికే కరీంనగర్, కొత్తగూడెం, భద్రాచలం, విశాఖపట్నం, విజయవాడలోని అనేక మందిని మోసం చేసిన నారాయణమూర్తి దృష్టి ఇప్పుడు విజయనగరం, శ్రీకాకుళం జిల్లా వాసుల మీద పడిందని తెలుస్తోంది. ఎప్పటికప్పుడు కొత్త వాళ్లని చూడడం, వాళ్ల నుంచి భారీ మొత్తాలను గుంజడం నారాయణమూర్తికి వెన్నతో పెట్టిన విద్య. అయితే పోలీసులు రంగంలోకి దిగి పూర్తి విచారణ చేస్తే మరిన్ని వాస్తవాలు బయటపడే అవకాశం ఉంది.